అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను దోశతో రెసిపీ చేస్తున్నానండి. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను, ఎప్పుడు కుదరలేదు, ఇప్పుడు చేస్తున్నానండి. అదే కారం దోశ. ముందు ఈ ఎండుమిరపకాయలు మనము వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ నేను నీళ్ళు వేడి చేశానండి. వేడి నీళ్ళు పెట్టుకున్నాను, కాగినాయి. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకుని వేడి నీళ్ళలో ఒక పావు గంట సేపు నానబెట్టుకుందామండి. నానబెట్టుకున్నాక తర్వాత ప్రాసెస్ చూద్దాం. మనం ఎండుమిరపకాయలు నానిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలాగే నేను పెద్ద ఉల్లిపాయని అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం అండి. వీటికి సరిపడా జీలకర్ర కూడా వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా, దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు ఇప్పుడే. అలాగే నేను చింతపండు తీసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందామండి. మన కారం అయితే రెడీ అయిపోయిందండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు, కానీ నాకు వాటర్ ఏమి అవసరం అవ్వలేదండి. ఉల్లిపాయలోనే వాటర్ ఉంటుంది కదా, దాంతోనే సరిపోయింది. అలాగే నేను దోసపిండి కూడా రెడీ పెట్టుకున్నానండి. నైటే ఒక 4 అవర్స్ నానబెట్టుకుని నైట్ అంతా పులియ పెట్టానండి. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. కిందండి అది ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి అన్నాను కదండి. పొద్దున్న మా పాప దోశ వద్దు, నాకు చపాతీ కావాలని అడిగింది. అందుకని ఈ ప్యాన్ మీద చపాతీ కాల్చి ఇచ్చానండి. అందుకని ఉల్లిపాయ రుద్దుకుంటున్నాను, రావేమో అని. దోశలు బాగా రుద్దుకోవాలండి, లేకపోతే రాదు దోశ. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. దోశ వేసేసుకుందామండి. బ్యాటర్ బాగా కలుపుకోవాలి, ఒకసారి కలుపుకుంటున్నాను. దోశ వేసుకుందాము. దోశ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నానండి పైన. కాలనిద్దాము. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. అలాగే హోల్స్ పడితే బాగా బాగుంటుందండి దోశ, మెత్త మెత్తగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒకవైపు కాలేక మరోవైపు తిప్పుకుందాము. ఒకవైపు బాగా కాలిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము.
దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కాలనిద్దాము ఒక 2-3 సెకండ్లు. మళ్ళీ టర్న్ చేసుకుందామండి. ఇటువైపు కూడా బాగా కాలింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము. ఈ కారాన్ని ఈ దోశ మీద బాగా స్ప్రెడ్ చేసుకుందామండి. దీన్నే రాయలసీమ కారం అంటున్నారండి. ఇదే నెల్లూరు కారం అని కూడా అన్నారు. మళ్ళీ కడప కారం అని కూడా సేమ్ ఇదే. దీన్నే అన్ని రకాల ప్రాంతాలకి కారం అని చెప్పారండి. చూద్దాం దీని టేస్ట్ అసలు ఎలా ఉంటుందో. బాగా స్ప్రెడ్ చేసుకుందామండి దీనికి. ఇది కారం దోశ కదండి, కొంచెం స్పైసీగా ఉంటుందేమో అనిపించి కొంచెం లైట్గా నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్. కొద్దిగా లైట్గా వేసుకున్నాను నెయ్యి. ఒక 2 నిమిషాలు కాలనిద్దామండి. కారం రాసాం కదా. దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మన కారం దోశ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఎలా ఉంటుందా అని అనుకున్నాను, చాలా బాగుంది. మంచి స్పైసీగా ఉన్నదండి. స్పైసీ లవర్స్ అయితే చాలా బాగా ఇష్టపడతారు. నేను నెయ్యి వేసాను కదండి, నెయ్యి కూడా అవసరం లేదు, అలాగే తినేయచ్చు దోశని. ఇదేమో పుట్నాల చట్నీ చేశానండి పొద్దున్న నేను టిఫిన్లోకి. అసలు ఆ చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తినేయచ్చు. చాలా బాగా కుదిరిందండి కారము. అందరూ తిని చేసుకుని చూడండి, చాలా బాగుంది. Thank you. Like, share and subscribe.